నాన్న ఇది పట్టుకో. ఇంకా స్పూన్స్ ఇగరా.
తీసుకో వాటర్ బాటిల్.
స్పూన్స్ ఇగ నాన్న.
ఒక నిమిషం.
ఇది సాంబార్ కదా, బిర్యానీ.
ఉండరా
అరే చిన్నగా.
నన్ను అందరికి వస్తాయి, నిదానం తీసుకోండి.
వాటర్ బాటిల్ ఒకటి అద్యా.
ఒకటి ఏం కాదు, సాంబారా పట్టుకో పట్టుకో.
సాంబార్
వద్దు, కూడా తీసుకోండి.
దాంట్లోనే ఉంటాయి కూర పెరుగు అన్ని. అటు ఇచ్చేసేయండి, ఇచ్చేలే.
ఏం కాదు,
సాంబార్.
ఆయన తీసుకున్నారు కదా నాన్న.
వచ్చిన వాళ్ళు చూసిస్తాను.
పెద్ద ఆయనకి బైషా ఆయన ఆల్రెడీ తీసుకున్నాడు. చిప్స్ ఉన్నాయా? అయిపోయినట్టున్నాయి బాస్.
అయిపోయింది,
కూర అయిపోయిందా?
బాబాయ్ సాంబార్ అని ఉందా?
అదే అయిపోయింది అమ్మా.
ఇంక ఉన్నాయి ఇచ్చేసేయి.
కార్డ్ డ్రెస్ అయితే వెనకున్నాయి చూడు, కార్డ్ డ్రెస్ వెనకున్నాయి చూడు.
పెరుగన్నం.
స్పూన్
వాటర్ బాటిల్ అమ్మా వాళ్ళకి అట్టే
ఆ చిన్నపిల్లోడికి అమ్మా, ఆ చిన్నపిల్లోడికి కర్డ్ రైస్ ఇవ్వు. ఒక వాటర్ బాటిల్ అంటే నాన్న. ఇంకో బిర్యానీ మెల్లమ్మ. వాటర్ బాటిల్ ఒకటి. అయిపోయా
వాటర్ బాటిల్ ఆద్య.
బిర్యానీ?
కంటికి వెళ్ళిపోతారు.
మీ ఇద్దరు కలిపి ఒకటి తీసుకోండి. ఇద్దరు కలిపు, ఇద్దరు వెళ్ళండి బండి వెళ్ళండి.
రండి
అయిపోయారా?
బాబాయ్ వాటర్ బాటిల్ కూడా అయిపోయింది.
అయిపోయా వాటర్ బాటిల్?
వాటర్ బాటిల్ అయిపోయింది అన్న, తీసుకోండి.
అయిపోయి బిర్యానీ ఉంది, అయిపోయింది, అయిపోయింది ఇంకా.
బిర్యానీ తీసుకోండి.
సరే.
పెరుగు పచ్చడి ఉండే
అరే పెరుగు ఒక డబ్బా ఉంచరా బైషా. పెరుగు మాత్రం ఒక డబ్బా ఉంచు. ఒకటి బైషా ఉందా?
ఒకటి ఉంది లాస్ట్.
లాస్ట్ అయిపోయిందా? పెరుగు పచ్చడి అయిపోయాయా?
వాటర్ బాటిల్ అయిపోయినాయి అన్న.
మంచినీళ్ళు అయిపోయాయి.
అయిపోయినాయి.
అయిపోయా? పదండి, పద అర్జున్ నాన్న. ఇంకా పదండి, ఇంటికి వెళ్ళిపోదాం.
అయిపోయింది.
చెప్పండి
ఫస్ట్ ఎక్కడికి రావచ్చు.
ఆల్ డన్నా? చెప్పు.
అయిపోయింది.
అయిపోయా?
అందరు తీసుకున్నారు లేనా?
తీసుకుంటే చాలు.
తీసుకున్నారు లేదా?
అందరు తీసుకున్నారు.
అండి ఇచ్చాము.
తీసుకున్నారు మళ్ళీ సాయంత్రం మీద తెచ్చుకున్నారు.
అది చూపి, అది చూపి, అది చూపి. అది అందరూ వచ్చి తిన్నారు కదా.
గేటు పడిందా? ఇటు వెళ్ళిపోవడమే.
అబ్బా,
అవుతున్నా.
అందరూ తిన్నారు.